ఎన్నికల్లో వైసీపీని చిత్తుగా ఓడించి దుర్మార్గ పాలనకు ప్రజలు చమరగీతం పాడాలని ఎన్డీఏ ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు యార్లగడ్డ వెంకట్రావు, వల్లభనేని బాలశౌరి, మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ కోరారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడే ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకునేందుకు ఎన్నికలు పూర్తయ్యే వరకు పార్టీ శ్రేణులు నిరంతరం కష్టపడి పనిచేయాలని కోరారు.
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గ కేంద్రమైన గన్నవరంలోని ఏబీ కన్వెన్షన్లో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల సమన్వయ కమిటీ సమావేశం ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గం నలువైపుల నుంచి మూడు పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున తరలివచ్చారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా ఎన్డీఏ కూటమి గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు, మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి వల్లభనేని బాలశౌరి, మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణరావు, పలువురు ముఖ్య నేతలు పాల్గొన్నారు. సమావేశం ప్రారంభానికి ముందు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం యార్లగడ్డ వెంకట్రావు, వల్లభనేని బాలశౌరి, కొనకళ్ళ నారాయణరావు మాట్లాడుతూ వైసీపీ పాలనలో అప్పటి వరకు సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్గా పిలువబడిన రాష్ట్ర భవిష్యత్తు అధికారంలోకి నెట్టివేయబడిందని ఆందోళన వ్యక్తం చేశారు. గన్నవరం నియోజకవర్గ పరిధిలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని, వైసీపీ అరాచక పాలనలో గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమలు తరలిపోయాయని ఆరోపించారు. నియోజకవర్గంలో మట్టి మాఫియా ఆగడాలు పెరిగిపోయాయని, అన్యాయాన్ని ప్రశ్నించే వారిపై దౌర్జన్యాలకు దిగుతూ పోలీసు కేసులతో వేధింపులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే ప్రత్యేక ప్రణాళికతో గన్నవరం నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి నెంబర్ 1 స్థానంలో నిలుపుతానని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో సాగు, తాగునీటి సమస్యలు తీర్చడంతో పాటు స్థానిక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా పరిశ్రమల ఏర్పాటుకు నిరంతరం కృషి చేస్తానని తెలియజేశారు. గన్నవరం నియోజకవర్గంలో అర్హులైన పేదలను గుర్తించి 15,000 మందికి ఇంటి స్థలాలు అందజేస్తానని అన్నారు. ఎంపీ కొనకళ్ళ నారాయణ, జనసేన గన్నవరం నియోజకవర్గ సమన్వయకర్త చలమలశెట్టి రమేష్, బీజేపీ కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు చిగురుపాటి కుమారస్వామి, గన్నవరం నియోజకవర్గ పరిశీలకులు వడ్రాణం హరిబాబు నాయుడు, ఆళ్ల గోపాలకృష్ణ, గూడవల్లి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
గ్రామాల్లో నాయకులు మూడు పార్టీలలో కలిసి పనిచేసి సర్దుకుని పనిచేయమని నేను పొత్తప్పటి నుంచి ప్రతిరోజు చెబుతున్నా సోదరులారా, మీ అందరికీ తెలుసు. ఇకపోతే జనసేన పార్టీ బాలశౌరి గారు మొన్న ఇన్ఛార్జిగా ప్రకటించక ముందు వరకు కూడా మనందరం కలిసి పనిచేసాం. మీ ఆఫీస్ అన్నీ నేనే ఓపెన్ చేశాను. దాదాపు నియోజకవర్గంలో ఎన్ని ఆఫీస్ అయినా సరే జనసేన పార్టీ ఆఫీసుల్ని. అలాగే జనసేన తెలుగుదేశం వేరు కాదని చెప్పా. బీజేపీ కలవక ముందు కూడా ఒక పెళ్లికి పెళ్లి కొడుకు తాలూకు ఒకడు వెళ్తే పెళ్లి కూతురు తాలూకు ఒకడు వెళ్తాం పెళ్లికి. అలాగే ఈ రెండు పార్టీలు ఒకటే అని చెప్పా బీజేపీ కలవక ముందు సోదరులారా. రాబోయే కాలంలో ఎన్నికల్లో ఫస్ట్ ఎంపీ ఈవీఎం ఉంటుంది బాలశౌరి గారిది. ఆ ఈవీఎంలో గ్లాసు మీద గుర్తు మీద ఓటేసి బాలశౌరి గారిని. రెండో ఈవీఎం ఎమ్మెల్యేది ఉంటుంది. బయట డిస్ప్లే బోర్డులు పెట్టాలి. పెట్టకపోతే జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అడగండి ఆ ఎలక్షన్ ఆఫీసర్ని, ఎంపీ ఎమ్మెల్యేని పెట్టాలి. అది చూసి ఓటేసి ఆయన్ని పార్లమెంట్కి నన్ను శాసనసభకి ఎన్నుకోమని మిమ్మల్ని అభ్యర్థిస్తూ.
సెంట్రల్ జైల్లో 2 నెలలు జైల్లో ఉండి వచ్చారు. అటువంటి అరాచకమైన పరిపాలన వైఎస్ఆర్ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఆఖరికి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెడితే మద్దతు పలకడానికి పవన్ కళ్యాణ్ గారు బయలుదేరి వస్తూ ఉంటే ఆయన్ని ఫ్లైట్కి అనుమతి లేదని చెప్పి ఫ్లైట్ క్యాన్సిల్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఎలాగైనా సరే రావాలనే ఉద్దేశంతో ఆయన బై రోడ్డు బయలుదేరి వస్తుంటే బోర్డర్లో ఆపేసేసి నీకు రావటానికి అనుమతి లేదని చెప్పారు. నాకు ఏ అనుమతులతో పని లేదు, నేను వెళ్తున్నాను, మీ చేతనం చేసుకోమని చెప్పి మొండితనంగా పవన్ కళ్యాణ్ గారు బయలుదేరి వచ్చి సరాసరి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని పరామర్శ చేసి బయటికి రాగానే ఏ రకమైన కండిషన్స్ లేకుండా ఈ దుర్మార్గపు పరిపాలన అంతమొందించడానికి నేను తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేస్తాను అని చెప్పి బేషరతుగా ముందుకొచ్చి అండగా నిలబడ్డటువంటి వీరుడు.
బందర్ పోర్టు నిర్మాణం అనేది చాలా పెండింగ్లో ఉన్నటువంటి విషయం. కానీ బందరు పోర్టు వస్తేనే ఈ బందరు ప్రజానికానికి అభివృద్ధిలో కానీ ఇటుపక్క ఎంప్లాయ్మెంట్లో కానీ ఒక గొప్ప అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతోటి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా 4,000 కోట్ల రూపాయల రుణాన్ని తీసుకొచ్చి మళ్ళా ఆ డబ్బులు స్టేట్ గవర్నమెంట్ ఎక్కడ వాడతారు అని చెప్పేసి ఒక ఎస్క్రో అకౌంట్లో పెట్టి మరి ఈరోజు బందరు పోర్టు శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉందంటే మరి అందులో నేను కూడా భాగస్వామ్యం అయ్యాననేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను.